సూర్యోదయ సమయంలో శనిదేవుడిని పూజించవచ్చా? హిందూ మతంలో శని దేవుణ్ణి న్యాయ దేవుడిగా పరిగణిస్తారు. శని గ్రహ పరిస్థితి చాలా కష్టంగా ఉంటుంది. శనిదేవుని ఆరాధించడం మరియు అతని అనుగ్రహం పొందడం ద్వారా కష్టాలు తగ్గుతాయి. అయితే శని దేవుడిని సరైన సమయంలో మరియు జాగ్రత్తగా పూజించినప్పుడే ఇది సాధ్యమవుతుంది. శని దేవుడిని ఏ సమయంలో పూజించాలో తెలుసుకుందాం. దీనితో పాటు శని దేవుడిని పూజించేటప్పుడు ఏ దోషాలను నివారించాలో తెలుసుకుందాం. శనిదేవుడిని ఏ సమయంలో పూజించాలి? శాస్త్రాల ప్రకారం సూర్యోదయానికి ముందు మరియు సూర్యాస్తమయం తర్వాత శనిదేవుడిని పూజించడం సరైన సమయంగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో పూజించడం ద్వారా శనిదేవుడు సంతోషంగా ఉంటాడు మరియు అతని పూజల ఫలితాలు కూడా ఎక్కువగా ఉంటాయి. సూర్యాస్తమయం సమయంలో వచ్చే శని ప్రదోష కాలం శని దేవుడిని ఆరాధించడానికి ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. సూర్యోదయ సమయంలో శనిదేవుడిని ఎందుకు పూజించకూడదు? పురాణాల ప్రకారం శని దేవుడు మరియు అతని తండ్రి సూర్యదేవుని మధ్య శత్రుత్వం ఉంది. సూర్యోదయ సమయంలో సూర్యకిరణాలు శని వెనుక భాగంలో పడతాయి. దీని కారణంగా శనిదేవుడు పూజను అంగీకరించడు. శనిదేవుడు సూర్యోదయ సమయంలో సూర్యుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా శనిగ్రహ ప్రభావం తగ్గుతుంది. శని దేవుడిని పూజించేటప్పుడు ఈ తప్పులు చేయకండి. సూర్యోదయ సమయంలో శనిదేవుడిని పూజించకూడదు, ఎందుకంటే ఇది సూర్య భగవానుడి సమయం. శనిదేవుడిని పూజించేటప్పుడు అతని కళ్లలోకి ఎప్పుడూ చూడకండి. ఇలా చేయడం వల్ల శని దేవుడికి కోపం రావచ్చు. అతని పూజలో ఎరుపు రంగును ఉపయోగించరాదు. ఎరుపు రంగు రాహువు యొక్క చిహ్నం. ఇది శని శత్రువుగా పరిగణించబడుతుంది. శని దేవుడి పూజలో రాగి పాత్రలను ఉపయోగించకూడదు. ఇత్తడి లేదా కంచు పాత్రలను ఉపయోగించాలి. శనిదేవునికి నల్లని వస్త్రాలు దానం చేయరాదు. నీలం రంగు బట్టలు దానం చేయండి. దీనితో పాటు శనిదేవుడిని పూర్ణ క్రతువులతో పూజించాలి. శనిదేవుని రోజున ఈ మంత్రాలను జపించండి. 1. ఓం సం శనిశ్చరాయ నమః. 2. ఓం షన్నో దేవీరభీష్టదాపో భవానుపీతయే. 3. ఓం సం శనైశ్చరాయ నమః. 4. ఓం భగవాయ్ విద్మహయం మృత్యురూపాయ ధీమహి తన్నో శనః ప్రచోదయాత్. 5. నీలాంబర్ శూలాధర్ కిరీటి గృధ్రస్థితి స్రస్కరో ధనుష్టమాన్.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.